మెయిన్ గా ఏంటంటే ఫస్ట్ 1 అవర్ కొంచెం లాగ్ లా స్టార్ట్ అయింది. కొంచెం బోర్ కొట్టినా సరే ఏదైతే ఇంటర్వెల్ దగ్గర నుంచి పెద్ద బాల ఎంట్రీ ఉంటుందో ఎక్స్ట్రాడినరీ అనిపించింది. మామూలుగా పీక్స్ అయిపోయింది ఇంటర్వెల్ బ్లాక్ అయితే. ఇంతకు మించి ఇంకా హై ఉండదు అన్న ఇంట్లో ఉన్నప్పుడు సెకండ్ హాఫ్ ఏదైతే స్టార్ట్ అవుతుందో ఎక్స్ట్రాడినరీ సెకండ్ హాఫ్ అన్న డైలాగ్స్ అయినా ఎలివేషన్స్ అయినా సరే, లేదంటే కొన్ని ఎలివేషన్ సీన్స్ అయినా సరే ఎక్స్ట్రాడినరీ కనిపించాయి. ఎక్కడ కూడా 1% డిసప్పాయింట్ ఎక్కడ చేయరు. మీరు ఒక బాలయ్య బాబు ఫ్యాన్ వస్తే మాత్రం మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది. అలాంటి థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇస్తాడు akhanda2. ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ మెయిన్ గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఒక తల్లి గురించి చెప్పే డైలాగ్స్ అయినా, లేదంటే ఒక దేవుడి గురించి చెప్పే డైలాగ్స్ అయినా, లేదంటే శివుడి గురించి చెప్పే డైలాగ్స్ అయినా, సనాతన ధర్మం గురించి చెప్పే డైలాగ్స్ అయినా సరే ఎక్స్ట్రాడినరీగా వచ్చాయి. ప్రతి ఒక్కటి కనెక్ట్ అయ్యే డైలాగ్స్ అయితే పడ్డాయి. ఎక్స్ట్రాడినరీ అన్న ఈ మధ్య కాలంలో the best cinema అని చెప్పుకోవచ్చు. అది ఎక్స్పెక్టెడ్. కాకపోతే ఏంటంటే కావాల్సిన ఎలివేషన్స్ అది ఇచ్చారు. ఓకే, ఇంతకు మించి ఇంకా ఎలివేషన్ ఇవ్వరు అనుకుని ప్రతిసారి కూడా సెకండ్ హాఫ్ ఏదైతే ఉంటుందో ఒక 1 అవర్ సీక్వెన్స్ మొత్తం ఉంటుంది. ఎక్స్ట్రాడినరీ చెప్పుకోవచ్చు అన్న. మీరు బాలయ్య బాబు సినిమాలో ఇలాంటి ఎలివేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. ఆ లెవెల్ పడింది. డైలాగ్స్ అయినా ఇవన్నీ సరే చాలా బాగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఫస్ట్ హాఫ్ ఏదైనా హైలైట్ ఉందంటే ఒక జాజిగాయ సాంగ్ ఒకటి, నెక్స్ట్ ఇంటర్వెల్ బ్లాక్ ఒకటి. మామూలుగా లేదు, ప్రతి ఒక్కరు అమ్మాయిలు కూడా ఎగురుతున్నారు, ఆ లెవెల్లో ఉంది అది. ఇంకోటి ఏంటంటే మ్యూజిక్ ఒకటి ఎందుకో కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. చెవులో కాటన్ పెట్టుకున్నా సరే ఎందుకో మరీ లౌడ్ గా అనిపించింది బీజం వరకు. అది కొంచెం తగ్గించుకుంటే బాగుండేది అనిపించింది. బట్ ఓవరాల్ గా ఓకే. పార్ట్ 1 1% ఉంటే పార్ట్ 2 200% ఉంది, ఆ లెవెల్లో ఉంది. ఎందుకంటే సీక్వెన్స్ కొన్ని అలా పడ్డాయి, చాలా ఉన్నాయి అన్న. అదేనే కాదు, ఇంకోటి హెలికాప్టర్ వింగ్స్ తో గాల్లో దిప్పే ఒక సీక్వెన్స్ ఉంటుంది, అది మైండ్ లో తిరుగుతుంది. ఇంకా చాలా బాగుంది. కొన్ని ఎలివేషన్స్ అయితే మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు. కాకపోతే ఏంటంటే మీరు ఫిజిక్స్, లాజిక్స్, మ్యాథ్స్ అవన్నీ కొంచెం పక్కన పెట్టి బోయపాటి సినిమాలో వస్తే మాత్రం మీకు లైఫ్ లాంగ్ థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇస్తాడు, అది గుర్తుండిపోతుంది. చాలా బాగుంది అన్న, ఎక్స్ట్రా అని చెప్పుకోవచ్చు. 300 గ్రాస్ రావచ్చు, బట్ ఓకే, ఆయన కెరీర్ లో బిగ్గెస్ట్ హిట్ అవుతుంది.
మీ ఉద్దేశంలో రేటింగ్ ఎంత ఇస్తారు?
ఫస్ట్ హాఫ్ వరకు కొంచెం డిసప్పాయింట్ అయింది. ఎందుకంటే ఫస్ట్ 1 అవర్ పెద్ద సినిమాలో ఏం లేదు, కొంచెం లాగ్ గా స్టార్ట్ అయింది. ఏదో ఒక క్లాస్ డైరెక్టర్ తీస్తే ఎలా ఉంటుందో అలా అనిపించింది. బోయపాటి సినిమాలో ఎక్కడ అనిపించలేదు. బట్ ఏదైతే ఇంటర్వెల్ బ్లాక్ దగ్గర నుంచి స్టార్ట్ అయిందో తాండవం ఆడేస్తాడు. ఏదైతే టైటిల్ లో తాండవం పెట్టుకున్నారో శివ తాండవం ఆడేస్తాడు అనిపించింది. చాలా బాగా అనిపించింది. ఒక తల్లి సీక్వెన్స్ అయినా సరే, లేదంటే సనాతన ధర్మ డైలాగ్స్ అనేది చాలా బాగా కనెక్ట్ అయ్యాయి, అందరూ కనెక్ట్ అవుతాయి. చాలా బాగా అనిపించింది అన్న. The best cinema అని చెప్పుకోవచ్చు ఇయర్ లో అయితే.
రేటింగ్ ఎంత ఇస్తారు?
సెకండ్ హాఫ్ కి 3.5 ఇవ్వచ్చు, ఫస్ట్ హాఫ్ అయితే 2 ఇవ్వచ్చు, ఓవరాల్ గా 3 ఇవ్వచ్చు.
ఓవరాల్ ఎంత ఇస్తారు?
చాలా బాగుంది. ప్రతి ఒక్కరు రేపటి నుంచి థియేటర్లు గుడ్లైపోతాయి.
Thank you bro.
Hara Hara Mahadeva Shambho Shankara. అసలు చెప్పాలా, ఆ గెటప్ నేను సాక్షాత్తు ఆ శివుడు ఇట్లా వస్తుంటే నేను ఎదురుకున్నట్టే ఉంది. ఆ మూవీ గానీ, ఆ బీజం గానీ, ఆ సాంగ్ గానీ, ఆ మ్యూజిక్ గానీ తమన్ గారు ఇచ్చి పడేసిర్రు. అసలు ఏం సాంగ్స్ అండి అది, ఏం డైలాగ్ అండి, ఒక్కొక్క డైలాగ్ కి ఒక్కొక్క అసలు మ్యూజిక్ కి ఇచ్చి పాడు. అసలు ఏమంటే 200% సినిమాకి వర్త్ న్యాయం చేసిండు బాలయ్య బాబు. అఖండ 1 నేను చూడలే, akhanda2 మాత్రం హిట్ సూపర్ అండి. ఒక్కొక్క మ్యూజిక్, ఒక్కొక్క డైలాగ్, ఒక్కొక్క మ్యూజిక్ ఏమైతే వస్తున్నాయో బ్యాక్గ్రౌండ్ గుండెల నుంచి వస్తుంది దడ, అట్లుందండి ఆ సినిమా. అసలు ఒక్కొక్క అసలు పీక్స్ అసలు చెప్పలేము, వెళ్ళిపోయింది అసలు. యాక్చువల్లీ నేను బాలయ్య ఫ్యాన్ కాదు, శివుని గెటప్, నేను శివుని భక్తురాలు కాబట్టి శివుని గెటప్ ఉంది కాబట్టి వచ్చిన. బట్ శివుని రూపంలో మాత్రం ఆ శివుడే ఉండు బాలయ్య బాబులు అట్లా కనిపించింది. లైవ్ లో చూస్తున్నట్టుంది, నేనేదో బయట చూస్తున్నట్టు లేదు, మొత్తం నా దగ్గర ఉందేమో ఆ ఫీల్ అన్నట్టుంది నాకైతే. ఓవరాల్ గా మూవీ సూపర్ అండి, ఇచ్చి పడేసిండు Balayya Babu. Keep it up. అసలు నిజంగా akhanda2 కోసం ఇయర్లీ వెయిటింగ్. తీస్తే గనక ఫస్ట్ డే ఫస్ట్ షో ఇట్లనే వచ్చి చూస్తా.
తినే సొంపు ఉన్నాయి. యా, చాలా సూపర్.
ఇప్పుడున్న జెన్జీ యూత్ కి చాలా అంటే చాలా అవసరం. కరెక్ట్ టైంలో కరెక్ట్ సినిమా పడింది. చేసుకోవాల్సింది అఖండ సెలబ్రేషన్స్. అన్ని చాలా బాగా కుదిరాయి, అన్ని చాలా బాగా కుదిరాయి. ఇయర్ ని ఎండ్ చేసే విధానం కూడా ఈ సినిమాతో చాలా బాగా చెప్పారు. అందరూ కూడా వచ్చి వాళ్ళ ఫ్యామిలీస్ తో సినిమా చూసి వెళ్ళండి.